దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సమూయేలు మొదటి గ్రంథము 7వ అధ్యాయము 12వ వచనము. ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెను. దేవుడు మన జీవితాల్లో కూడా ఇంతవరకు మనల్ని తోడుండి నడిపించారు. సంవత్సరమంతా, గడిచిన సంవత్సరం అంతా మనల్ని క్షేమంగా కాపాడి భద్రపరిచారు. ఆయన రెక్కల నీడలో మనల్ని కాచి కాపాడినందుకు దేవునికి ఎంతో కృతజ్ఞత కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం. దేవుడు ప్రతి విషయంలో మనకు తోడుగా ఉండి ప్రతి చిక్కుముళ్ళు, సమస్యల నుంచి, అనారోగ్యాల నుంచి, అన్ని విషయాలలో మన కుటుంబాలలో తోడుగా ఉండి నడిపించినందుకు దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవునికి గడిచిన కాలంలో మనం చేసినటువంటి లోపాలు, మనము సరిదిద్దుకోలేని వాటిని, అలానే సరిదిద్దుకున్న వాటిని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ ఇంకా దేవునికి మనము దూరమైపోవటానికి ఎలాంటివి కలిగి ఉన్నామో వాటిని తీసివేసుకొని దేవునికి మరి ఒక నూతన సంవత్సరంలో దేవునితోటి జీవించటానికి ఇంకా కొంచెం ఎక్కువగా ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగటానికి దేవుడు మనకి సహాయం చేసేలాగున ఆయన సన్నిధిలో కనిపెట్టవలసిన వారమై ఉన్నాము. ఇంతవరకు అనే మాట గడిచిన కాలంలోకి చూపిస్తున్న చెయ్యి. 20 ఏళ్ళు కానివ్వండి, 70 ఏళ్ళు కానివ్వండి, గడిచిన కాలం ఎంతైనా ఇంతవరకు దేవుడు మనకి సహాయం చేశాడు. కలిమిలోను లేమిలోను, ఆరోగ్య అనారోగ్యాల్లో, ఇంటా బయట, భూమి మీద నీళ్ల మీద, గౌరవంలో అగౌరవంలో, కంగారులో ఆనందంలో, శ్రమలో విజయంలో, ప్రార్థనలో శోధనలో ఇంతవరకు దేవుడు మనకు సహాయం చేసెను. చెట్లు వరుసగా బారులు తీర్చి ఉంటే చూడటానికి ఇంపుగా ఉంటాయి. వాటి కొమ్మలు కాండాలు ఈ చివర నుండి ఆ చివరికి ఒకే ఆకారాలతో ఒకదాని వెంట ఒకటి ఉండటం కంటికింపుగా ఉంటుంది. అలానే గడిచిన నీ సంవత్సరాలు వరసల్ని ఒక్కసారి వెనుదిరిగి చూడు. కరుణాహరితం నింపుకున్న ఆకుల్ని, దేవుడు ప్రేమ బలంతో స్థిరంగా నిలిపిన కాండాలను, సంతోషాల కొమ్మలను చూడు. ఆ కొమ్మల్లో పాటలు పాడుతున్న పక్షులు కనిపించటం లేదా? అవును, ఎన్నెన్నో ఉన్నాయి. ఇంతవరకు నీ జీవితంలోకి ప్రసరించిన కృపను బట్టి అవి పాటలు పాడుతున్నాయి. ఇంతవరకు అనే మాట ముందుకి కూడా చూపిస్తున్నది. కొంత దూరం నడిచిన తర్వాత ఇంత దూరం అని అతను రాశాడంటే గమ్యం ఇంకా చేరలేదన్నమాట. దాటాల్సిన దూరం ఇంకా ఉంది. శ్రమలు, ఆనందాలు, శోధనలు, విజయాలు, ప్రార్థనలు, జవాబులు, కష్టాలు, శక్తి, పోరాటాలు, అస్వస్థతలు, ముదిరే వయస్సు, మరణం, ఇలా ఇంకెన్నో ఉన్నాయి. అంతేనా? లేదు, ఇంకా ఉంది. యేసు పోలికలోనికి మేలుకొలుపు.
సింహాసనాలు, వీణెలు, స్తుతిగీతాలు, కీర్తనలు, తెల్లని వస్త్రాలు, యేసు ముఖార విందం, పరిశుద్ధుల సహవాసం, దేవుని మహిమ, నిత్యత్వపు సంపూర్ణత. ధైర్యం తెచ్చుకోండి. గొప్ప ఆత్మవిశ్వాసముతో మీ ఎబెనెజరును నిలబెట్టండి. ఇంతవరకు వెంటనున్నవాడు ఇకపైన జంటగా ఉంటాడు. ఈ ఇంతవరకును పరలోకపు కాంతిలో చూసి అర్థం చేసుకుంటే ఎంత అద్భుతాశ్చర్యపూరితంగా ఉంటుంది. ఆల్ఫ్ పర్వత శ్రేణుల్లోని గొల్లవాళ్లకి ఒక మంచి అలవాటు ఉంది. ప్రతిరోజు ఒకరికొకరు వీడ్కోలు గీతాలు పాడుకుంటారు. అక్కడి గాలి పరిశుభ్రంగా ఉండటం వలన వాళ్ళ పాటలు చాలా దూరం వినబడతాయి. కనుచీకటి కమ్ముతున్నప్పుడు మందలన్నింటినీ పోగు చేసి ఆ కొండదారుల గుండా క్రిందికి నడిపిస్తూ వాళ్ళు పాడుకుంటారు. ఇంతవరకు దేవుడు కాపాడాడు, ఆయన నామానికి స్తోత్రాలు. చివరిగా ఎంతో మర్యాదతో ఒకరికొకరు స్నేహపూర్వకంగా వీడ్కోలు చెప్పుకుంటారు. Good night, good night. ఈ మాటలు ప్రతిధ్వనిస్తుంటే, ప్రక్కనే పాట సాగుతూ ఉంటే ఆ సంగీతం హాయిగా తేలి వస్తూ దూర తీరాల్లో మెల్లిగా లీనమైపోతుంది. ఈ చీకట్లో మనం కూడా ఒకరినొకరం పిలుచుకుందాం. యాత్రికుల గుంపును ఆహ్వానిస్తూ చీకటి పాటై ప్రోత్సాహమిస్తుంది. ఆ ప్రతిధ్వనులన్నీ ఏకమై హల్లెలూయాలు ఉరుము శబ్దంలా మారుమ్రోగి దేవుని పచ్చల సింహాసనాన్ని చేరాలి. ఆ పైన ఉదయమైనప్పుడు స్ఫటిక సముద్రపు అంచున మనముంటాము. విమోచన పొందిన వాళ్లతో కలిసి సింహాసనాసీనుడైన వానికి, గొర్రెపిల్లకు మహిమా ఘనత సదాకాలము కలుగునుగాక అంటూ ఉత్సాహగానము చేస్తాము. యుగయుగాలకు ఇదే నా పాట, యేసు చూపించాడు నాకు బాట. మరి రెండవసారి ప్రభువును స్తుతించుడి అనిరి. ప్రకటన 19:3. దేవుడు ఇంతవరకు క్షేమంగా మనల్ని కాపాడారు, అన్ని విషయాల్లో మనకు తోడుగా ఉన్నారు. మరలా రాబోయే సంవత్సరంలో దేవునికి ఇంకా దగ్గరగా జీవించటానికి దేవుడు మనల్ని నడిపించునుగాక. ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, గత సంవత్సరం అంతా మా జీవితాల్లో మమ్మల్ని క్షేమంగా ఉంచారు ప్రభా. సజీవుల సంఖ్యలో ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా ప్రతి ఆలోచనలో, మా ప్రతి సమస్యల్లో, శ్రమలలో, చిక్కుముడులలో నా తండ్రి నాయన ప్రభ అన్నిటి నుంచి నాయన ప్రభ మమ్మల్ని తప్పించారు. సాతాను నుంచి మమ్మల్ని తప్పించారు ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. స్తోత్రములు నాయన. క్షేమంగా కాపాడినందుకు నీకు ఎన్ని స్తుతులు చెల్లించినా సరిపోదు నా తండ్రి. ఈ సంవత్సరం అంతంలో నా తండ్రి మమ్మల్ని క్షేమంగా మరి ఒక నూతన సంవత్సరంలోనికి మీరు నడిపించబోచున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రములు నాయన.
అయ్యా, గత సంవత్సరంలో మా ప్రియులు ఎంతోమంది నిద్రించినప్పటికీ నా తండ్రి మమ్మల్ని క్షేమంగా కాపాడి మమ్మల్ని సజీవుల సంఖ్యలో ఉంచినందుకు నీకెంతగానో స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మరి యొక్క అవకాశాన్ని మా బ్రతుకు దినముల్లో మీరు పొడిగించి మరి యొక్క నూతన సంవత్సరంలోనికి మీరు మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు వందనాలు ప్రభా, స్తోత్రములు నాయన. ఈ నూతన సంవత్సరంలో నా తండ్రి మీకు ఆయాసకరమైనవి మేము తీసేసుకొని నా తండ్రి మీ చిత్తానుసారంగా మీకు ఇష్టమైన వారంగా మేము జీవించటానికి మీ కృపను అనుగ్రహించండి. నీ సన్నిధిని తోడుగా ఉంచండి, సహాయం చేయమని ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలను దయచేయండి, క్షేమమును దయచేయండి. రాబోయే మరి యొక్క నూతన సంవత్సరంలో నాకు అడుగు పెట్టుచూ ఉండగా ప్రతి ఒక్కరికి నాయనా ప్రభా, అయ్యా నా తండ్రి నాయనా పరిశుద్ధాత్మడ మీరిచ్చేటువంటి ఆనందము, సహవాసము, అయ్యా ప్రేమ నైనా అటువంటివి మేము కలిగి ఉండటానికి ప్రతి ఒక్కరికి నీ కృపను అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.